హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ సాగించేనా అనేది తమ్మునేళ్ళు ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. అయితే దానికి సంబంధించిన ఏ పరిస్థితుల లోపల ఏ విధంగా జరిగే అవకాశం ఉందని ఒక చిన్నపాటి విశ్లేషణ చూద్దాం. ఆ విశ్లేషణ చూసే ముందు నా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పాటు మీకు నచ్చిన వీడియోలన్నీ, so please subscribe my YouTube channel. Late చేయకుండా ఇక టాపిక్లోకి వచ్చేద్దాం. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ సాగించేనా అనేది ఈరోజు మన టాపిక్. దీనికి దీనిని ఎందుకంటున్నామంటే ప్రస్తుతం రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల లోపల టీఆర్ఎస్ పాలన బాగాలేకపోవడంతో, ప్రభుత్వంపై వ్యతిరేకత రాక రావడంతో ప్రత్యామ్నాయం వైపు చూశారు ప్రజలు. ప్రత్యామ్నాయంగా ప్రస్తుతం బీజేపీ కాస్త ఎదిగినట్టు అనిపించినప్పటికీ పూర్తి స్థాయిలో ప్రజల యొక్క అంచనాలను అందుకోలేకపోయింది. అంతేకాకుండా ఆ అది కాకుండా రెండవ ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ను చూశారు ప్రజలు. సో కాంగ్రెస్ ఏదో చేస్తుందని కాకుండా బీఆర్ఎస్ను తప్పించాలనే ఉద్దేశంతో మాత్రమే కాంగ్రెస్ వైపు ప్రజలు ఓటేశారని చెప్పొచ్చు. అయితే ఈ వేవ్లో బీజేపీ కొంత చేతులెత్తేయడం, స్వయంకృత అపరాధం వల్ల మూల్యం చెల్లించుకోక తప్పలేదు. సో ప్రధానంగా ఉన్న తెలంగాణలో ఉన్న ఈ మూడు పార్టీలు పార్టీలు కూడా ఈ విధమైన పరిస్థితుల్లోకి వచ్చినాయి. అయితే ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉందా అనేటందుకు ఉందా లేదా అనేది మనం సూక్ష్మంగా చూసినట్టయితే నాలుగు రకాల అవకాశాలు ఉన్నాయండి. నాలుగు రకాల అవకాశాల లోపల మొట్టమొదటి అవకాశం, ప్రభుత్వం పడిపోకుండా ఖచ్చితంగా ఐదేళ్ల పాటు యథావిధిగా కొనసాగే అవకాశం కూడా లేకపోలేదు. ఇంకా రెండవ అవకాశం చూసుకున్నట్టయితే ప్రభుత్వం పడిపోవడం. సెంట్రల్లో నెక్స్ట్ రాబోయేది ఎట్లాగూ బీజేపీ ప్రభుత్వమే కాబట్టి కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా దేశంలో దెబ్బ ఎట్లాగూ దెబ్బ పడుతుంది కాబట్టి రాష్ట్రాలలో కూడా తన పట్టు నిలుపుకోవాలంటే, తాను అనుకున్న బిల్లులను సాధించాలంటే ఖచ్చితంగా రాష్ట్రాలలో కాంగ్రెస్ ఉనికిని కూడా లేకుండా చేయాలని, వాటిపైన ఆ పార్టీ పైన దెబ్బ కొట్టాలనుకుంటే కనుక. అంతేకాకుండా దీనికి మరొక కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ కొంత అవినీతికి పాల్పడిన మాట వాస్తవమే కావచ్చు. కాబట్టి దానికి సంబంధించిన లోటుపాట్ల పైన ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఎంక్వైరీ వేసే అవకాశం ఉంది. ఆ పార్టీని ఇబ్బందులకు గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వారు ఎట్లాగూ కేంద్ర ప్రభుత్వం బీజేపీతో పొత్తులో ఉండే అవకాశం ఉంది కాబట్టి వారు కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తెచ్చి వాళ్ళ సహకారంతో బీఆర్ఎస్ మరియు బీజేపీ కుమ్మక్కై రెండు కాంగ్రెస్లోని పదిహేను నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలను కనుక రాబట్టగలిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది. అయితే ఇది నాకు తెలిసి ఎంపీ ఎలక్షన్ల తర్వాత జరిగే అవకాశం లేకపోలేదు. ఆ తర్వాత అప్పటి వరకు ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదు. అప్పటి వరకు ప్రభుత్వం నిశ్చితంగా తన పనులు తను చేసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా దీనికి అడ్డుగా ఉన్న ఈ బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోవడానికి కీలకంగా ఈ లింకుని వ్యతిరేకిస్తున్న వ్యక్తులు బండి సంజయ్, ఈటల రాజేందర్, రఘునందన్ వంటి సీనియర్ నేతలు ఉన్నారు కాబట్టి వాళ్ళని కావాలని వాస్తవంగానే ఓడగొట్టే ప్రయత్నం చేశారు, ఓడి ఓడించారని చెప్పొచ్చు. సో ఆ వైపుగా బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా తగిన సహకారం ఇవ్వకుండా వారిని ఓడించే ప్రయత్నం చేశారని చెప్పొచ్చు. ఇక రెండో అవకాశంగా చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీని దెబ్బకొట్టడం. దేశంలోనే కాకుండా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం మూడు రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకున్నది కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా ఉనికిలోకి లేకుండా చేయాలనుకుంటే బీజేపీ పెద్దల సహాయంతో, అలాగే బీఆర్ఎస్ నాయకుల పైన, వారి అవినీతి పైన, వారి కుటుంబ పాలన పైన, వాళ్ళ లోపాల పైన ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్యలో భాగంగా లేదా వారి యొక్క తప్పిదాలను ఎత్తిచూపే ప్రయత్నంలో భాగంగా ఖచ్చితంగా వారిపై ఎంక్వైరీలు వేయచ్చు, అరెస్టుల దాకా వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. సో ఇవన్నిటిని తట్టుకోవాలంటే బీఆర్ఎస్కు బీజేపీని ఖచ్చితంగా సహాయం కోరే అవకాశం ఉంది. కాబట్టి వారి అండదండలతోటి కాంగ్రెస్ను దెబ్బతీయాలనుకుంటే కనుక ఖచ్చితంగా కేసీఆర్ వారి యొక్క అనుచరులు సీక్రెట్గా ఆపరేషన్ చేసి ఒక పదిహేను మంది నుండి ఇరవై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కనుక లాగగలిగితే బీఆర్ఎస్ బీజేపీ అనుకూలంగా ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కలుపుకొని కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఉంది. తద్వారా బీజేపీ ప్రభుత్వం పైచేయి సాధించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మైనార్టీలో పడేసి ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉండే అవకాశం ఉంది. అయితే ఈ ఈక్వేషన్ జరగాలంటే ప్రస్తుతం బీజేపీలో ఉన్న కీలక నేతలు బండి సంజయ్, ఈటల రాజేందర్, రఘునందన్ వంటి కొందరు ప్రధాన నాయకులు వీరు బీజేపీతో బీజేపీ నాయకులు బీఆర్ఎస్ని కలిసి పనిచేయడం వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల లోపల కావాలనే వీరిని ఓడించారనేది ఒక అపోహ అయితే ఉంది, లేదా అది వాస్తవం కూడా అయ్యే అవకాశం లేకపోలేదు. సో కాంగ్రెస్ను దెబ్బతీయాలంటే ఈ విధమైన అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇక మూడవది ఏం జరిగే అవకాశం ఉందంటే బీజేపీ ప్రభుత్వం కనుక సెంట్రల్లో ఎన్నికైతే బీఆర్ఎస్ను కనుక దెబ్బకొట్టాలనుకుంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ లోపల ఉన్న ప్రస్తుత ఆధిపత్య పోరు, కేటీఆర్ హరీష్ రావుల మధ్య ఉన్న ఆధిపత్య పోరును మరింత పెంచి అగ్నికి ఆజ్యం పోసినట్లు చేసి వారి మధ్య విభజన తెచ్చి హరీష్ రావును కనుక బీజేపీ లాక్కోగలిగితే, ఆయన వెంట మరొక కొంతమంది పది నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలను కనుక తెచ్చుకోగలిగితే, దాంతోపాటు కేసీఆర్ని కూడా సరెండర్ చేసుకోగలిగితే ఈసారే ప్రభుత్వ మార్పు అనేది స్పష్టం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ నుండి ఎన్నికైన అధిక మంది ఎమ్మెల్యేలను బీజేపీ తన వైపుకు తిప్పుకోగలిగితే, అది అత్యధిక శాతం తిప్పుకోగలిగితే బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తున్నట్టు కూడా ప్రకటించే అవకాశం లేకపోలేదు. దీనికి ప్రధానంగా ఈ మధ్య జరిగిన మహారాష్ట్రలో జరిగిన ఉదంతాన్ని చెప్పవచ్చు. ఆ విధంగా జరిగే అవకాశం కూడా లేకపోలేదు అనేది స్పష్టం. సో ఏది ఏమైనా అప్పుడు హరీష్ రావు అనేది కీలకంగా మారుతాడు. ఇక నెక్స్ట్ నాలుగవ సందర్భం, బీజేపీ బీఆర్ఎస్ కొంతమంది ఎమ్మెల్యేలు కలవని పక్షంలో, అదేవిధంగా కాంగ్రెస్ను దెబ్బతీయకుండా బీఆర్ఎస్ను దెబ్బతీయకుండా తను మాత్రమే ఎదగాలి అని బీజేపీ కనుక భావిస్తే ఆయా పార్టీలలోని కొందరు కీలక నేతలను, ఉదాహరణకు చూసుకున్నట్టయితే బీఆర్ఎస్లోని హరీష్ రావు వంటి నాయకులతో పాటు మరికొందరిని చేరదీసి వారిని బీజేపీ వైపుకు తిప్పుకొని, అలాగే ప్రస్తుతం ఉన్న బీజేపీలోని ఉన్నత నాయకులను, పెద్ద నాయకులను అలాగే అట్టి పెట్టుకొని వాళ్ళను సముదాయించి చెప్పి ఈ ఎన్నికల లోపల కాకపోయినా వచ్చే ఎన్నికల నాటికైనా కూడా బీజేపీ బలపడి ఆ టైంకు ప్రభుత్వాన్ని ఏర్పడే అవకాశం ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ఏది ఏం జరిగినా కుదిరితే ఈ ప్రభుత్వాన్ని కూలదోసి బీజేపీ అధికారంలోకి రావచ్చు, లేదా వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల లోపల తను స్వయంగా ఎదిగి కానీ లేదా పక్క పార్టీలోని నేతలను చీల్చి కానీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఎనిమిది లోపల తెలంగాణ లోపల అధికారంలోకి వచ్చే అవకాశం నూటికి తొంభై తొమ్మిది శాతం ఉంది అని అయితే ఖచ్చితంగా చెప్ప చెప్పగలను. సో ఇది అండి ఈరోజు విశ్లేషణ. కాంగ్రెస్ ప్రభుత్వం మనుగడ సాగించేనా, సాగిస్తే ఎన్ని రోజులు అనే దానిపై మీకు ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. దీనికి సంబంధించిన మీ అభిప్రాయం తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for all.